బ్రో సినిమా తర్వాత Pawan Kalyan నుండి ఒక్క సినిమా కూడా రాలేదు. రాజకీయాలతో బిజీ ఉండడం వలన Pawan Kalyan కమిట్ అయిన సినిమాలపైన దృష్టి సారించలేకపోయారు. ఇక ఈ మధ్య 2 సినిమాల షూటింగ్లు కూడా పూర్తి చేసి ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంపై ఫోకస్ పెట్టారు. అయితే Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం జూన్ 12న విడుదల కావాల్సి ఉండగా పలు కారణాల వల్ల వాయిదా పడింది. ఇక Pawan Kalyan కెరియర్లోనే తొలి పాన్ ఇండియా మూవీగా హరిహర వీరమల్లు రూపొందుతూ ఉంది. చారిత్రాత్మక నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క యాక్షన్ ఎంటర్టైనర్ను ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి రూపొందించగా ప్రస్తుతం స్క్రీన్ ప్లే రచయిత జ్యోతికృష్ణ సినిమాకు ఫినిషింగ్ టచ్ ఇస్తూ ఉన్నారు. ఇక ఇందులో Pawan Kalyan సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ప్రాజెక్ట్ 2019లో ప్రారంభమైంది. కానీ కరోనా, Pawan Kalyan రాజకీయాల షెడ్యూల్, షూటింగ్లో జాప్యం వల్ల అనేక కారణాల వల్ల ఈ యొక్క సినిమా షూటింగ్ దాదాపు 5 ఏళ్ళు సెట్స్ పైనే ఉంది. ఇక ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం ట్రైలర్ ఫైనల్ కట్ కూడా లాక్ అయినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ మేరకు ఈ వారం లేదా వచ్చే వారం ప్రారంభంలోనే ట్రైలర్ను విడుదల చేయాలని భావిస్తూ ఉన్నారట. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్ పోస్టర్లకు విశేష స్పందన వచ్చిన నేపథ్యంలోనే ట్రైలర్పై భారీ అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ట్రైలర్ విడుదలతో సినిమా కథ, స్క్రీన్ ప్లే, విజువల్స్ ఎలా ఉండబోతున్నాయన్న దానిపై స్పష్టత రానుంది. ఇక ఈ యొక్క చిత్రాన్ని జూలై 24న విడుదల చేయనున్నారు. ఇక Pawan Kalyan ఈ యొక్క సినిమాలో 17వ శతాబ్దంలో మొఘలుల యుగంలో పోరాట యోధుడిగా రాబిన్ హుడ్ తరహాలో కనిపించబోతూ ఉన్నారు. పాత్రకు తగ్గట్లుగా Pawan Kalyan ప్రత్యేక శిక్షణ కూడా తీసుకొని భారీ యాక్షన్ సన్నివేశాల్లో కూడా నటించినట్లు సమాచారం అందుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందించడం మరో విశేషం. ఇక విజువల్స్ ఎఫెక్ట్ పరంగా ఈ యొక్క చిత్రాన్ని అత్యున్నత ప్రమాణాలతో రూపొందుతుందని చిత్రబృందం చెబుతూ ఉంది. తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో భారీ స్థాయిలో విడుదల కాబోతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క సినిమా ట్రైలర్కు సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది.